ప్రస్తుతము మాల్దీవ్స్లో పరిస్థితి ఏమిటి అంటే చూడండి, మీకు ఈ ప్రతిపక్షాల వాళ్ళు ముందు నువ్వు భారత్కి సారీ చెప్పు, మోదీ గారికి సారీ చెప్పు, లేకపోతే నీ అంతు చూస్తాము. ఇది మీకు మాల్దీవ్స్లో ఉండే మీకు ప్రతిపక్ష పార్టీలు. సో మీకు చాలా పెద్ద ఎత్తున వీళ్ళు నిరసనలు తెలుపుతున్నారు. సో ఇప్పుడు ఈ మోజీ అనబడే ప్రెసిడెంట్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. సో మొన్నటికి మొన్న మాల్దీవ్స్ పార్లమెంటులో మీకు ఒక బాక్సింగ్ మ్యాచ్ చూసిన విధంగా, అంటే రూలింగ్ పార్టీ అపోజిషన్ పార్టీ మధ్య ఒక బాక్సింగ్ మ్యాచ్, బాక్సింగ్ రింగులో ఎలా కొట్టుకుంటారో అలా వీళ్ళు కొట్టుకున్నారు. స్పీకర్ దగ్గర ఉండే మైకులను లాగి వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు విసురుకున్నారు. సో ఇప్పుడు ఈ పరిస్థితిలో మీకు ఈ ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఒకే ఒక డిమాండ్ ఏమిటి అంటే, నువ్వు ముందు ఇండియాకు సారీ చెప్పు, మోదీ గారికి సారీ చెప్పు, లేకపోతే నీ అంతు చూస్తాము, నిన్ను విడిచిపెట్టము. సో ఇప్పుడు మోదీకి వేరే ఆప్షన్ లేదు. అంటే ఇతను ఒక ప్రో చైనా వ్యక్తి కాబట్టి ఏదో ఒక రకంగా ఈ అపోజిషన్ పార్టీ వాళ్ళని అణగదొక్కాలి. అణగదొక్కాలి అంటే ఎన్నో మెథడ్స్. సో నిన్న అతను ఒక మెథడ్ ఎంచుకున్నాడు. సో ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న ఇదే, మాల్దీవ్స్లో ప్రస్తుతము ఈ ప్రో చైనా ప్రభుత్వము ఉండాలా? నా వరకైతే ఉండకూడదండి. ఎందుకంటే ఈ మౌజీ అనబడే ఈ అధ్యక్షుడు ఏదో చైనాకు సపోర్టుగా మాట్లాడుతున్నాడు, భారత్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, ఇలా కాదు. ఇతని పాలనా విధానము అస్సలు బాలేదండి. చూడండి, హుసేన్ షమీన్ అని చెప్పి ఇతను ప్రాసిక్యూటర్ జనరల్. అంటే ఇంతకు ముందు ఉండే ప్రభుత్వము మీకు మొహమ్మద్ సోలి అనబడే అధ్యక్షుడు ఇతన్ని ఎంచుకున్నాడు. ఎవరు? ప్రాసిక్యూటర్ జనరల్గా. సో ఇప్పుడు ఇతను ప్రస్తుతం పదవిలో ఉన్నాడు. సో ఇతను కూడా ఒక ప్రో ఇండియన్ వ్యక్తే కదా. సో ఇతన్ని మనం ప్రాణాలతో విడిచిపెట్టకూడదు. ఎందుకు? ఇంపీచ్మెంట్ అంటే మీకు నో కాన్ఫిడెన్స్ మోషన్ అనేది మీకు అపోజిషన్ పార్టీ వాళ్ళు తేబోతున్నారు. ఇలాగా మీకు మహమ్మద్ మోసి యొక్క ఉద్యోగము ఊడే పరిస్థితి ఉంది. మాల్దీవ్స్లో మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మహమ్మద్ సోలి అన్ని రకాల మీకు పాములు అనేవి కదుపుతున్నాడు. కాబట్టి దీన్ని ఏదో ఒక రకంగా ఆపాలి. ఆపాలి అంటే ఏం చేయాలి? హుసేన్ షమీన్ అనబడే ఈ ప్రాసిక్యూటర్ జనరల్ని లేపేస్తే, సో ఇతన్ని హతము చేస్తే, సో మొన్న లిటరల్గా జరిగింది కాబట్టి అంటున్నాను, ఇది ఒక సరైన పాలన కాదు, ఈ అధ్యక్షుడు మంచివాడు కాదు, ఇతను పొలిటికల్ వార్ అనేది మీకు మాల్దీవ్స్లో నడిపిస్తున్నాడు. ఇద్దరు వ్యక్తులు బైకులో వచ్చారు, చేతుల్లో మారణాయుధాలు, నేరుగా ఈ హుసేన్ షమీన్ అనబడే ఈ ప్రాసిక్యూటర్ జనరల్ మీద దాడులు చేశారు. తీవ్ర స్థాయిలో అతనికి గాయాలయ్యాయి, అతన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇది ఒక పొలిటికల్ మర్డర్ కేసు అని చెప్పి ఇవాళ మీకు మాల్దీవ్స్లో ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఎవరు చేయించారో ఆధారాలు లేవు, కానీ 100% ఇది ఈ దేశ అధ్యక్షుడే చేశాడు అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు.
అంటే మీకు తన పదవిని కాపాడుకోవడానికి ఒక ఉన్నత అధికారములు ఉండే వ్యక్తి మీద హత్యా ప్రయత్నము చేస్తున్న ఒక అధ్యక్షుడు ఉండాలా? సో ఇతను మాల్దీవ్స్ని పరిపాలిస్తే ఆ దేశ పరిస్థితి ఏంటి? సో ఓవరాల్గా మీరు చూసారనుకోండి, సిచ్యువేషన్ అంతా ఏంటి? ఐదర్ మీరు ప్రో ఇండియాగా ఉండాలి లేదా ప్రో చైనాగా ఉండాలి. ప్రో ఇండియా కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద హత్యా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అంటే భారత్ దీన్ని చూస్తూ ఊరుకోవాలా? ఇవాళ సిచ్యువేషన్ ఏంటంటే టూరిజం అని మాట్లాడాము, యాత్రికులు ఎవరు మాల్దీవ్స్ వెళ్ళడం మానేశారు, ఓకే ఫైన్. తరువాత మీరు చూసారనుకోండి, ఒక పిల్లాడు ఎయిర్ లిఫ్ట్ చేయాలి, అంబులెన్స్లోకి తీసుకువెళ్ళాలి. మీకు ఇది ఇండియన్ ఎయిర్ క్రాఫ్ట్ కాబట్టి, ఇండియన్ ఎయిర్ అంబులెన్స్ కాబట్టి దీనికి పర్మిషన్ లేదు అని చెప్పి మీకు మోజీ అన్నాడు. అనడంతో ఆ పిల్లాడు మరణించాడు. మాల్దీవ్స్లో ప్రజలు తిరగబడ్డారు, అయిపోయింది. సో ఇండియాకు వ్యతిరేకంగా వెళుతున్న కొద్దీ ఇతని పదవి డేంజర్లో ఉందని ఇతను ఇంకా కూడా రియలైజ్ అవ్వలేదు. సో మొన్నటికి మొన్న ఏమైంది, మాల్దీవ్స్కి పంపాల్సిన బియ్యము, రైస్పై మనం బ్యాన్ విధించాం. తరువాత ఉల్లిపాయలు, మొన్న మాట్లాడాను బంగాళదుంపలు, మాల్దీవ్స్కి వెళ్ళారంటే ఈ సరుకులు మీకు, ఈ కాయగూరలు మీకు దొరకవు. సో ఇక్కడితో అయిపోయిందా అంటే మాల్దీవ్స్ భారత్ మీద ఎంత ఆధారపడతారంటే ప్రస్తుత అధ్యక్షుడు దీన్ని అంచనా వెయ్యలేక పూర్తిగా ఒక తప్పుడు పాలన చేస్తున్నాడు. ఇవాళ రిఫైన్డ్ ఆయిల్ అని మనం మాట్లాడతామండి. అంటే రష్యా దగ్గర నుంచి మనము క్రూడ్ ఆయిల్ తెచ్చుకుంటాము, రిఫైన్ చేస్తాము, యూరోప్ యూనియన్ లాంటి దేశాలకు మనము ఎక్స్పోర్ట్స్ చేస్తూ ఉంటాం. ఇందులో హయ్యెస్ట్ బెనిఫిట్ ఎవరికి అంటే మాల్దీవ్స్కి. అంటే ఒక 820 కిలోమీటర్స్ కొచ్చిన్ నుంచి మీకు ఒక ఓడ బయలుదేరింది అంటే మీకు 820 కిలోమీటర్స్లో వీళ్ళు మాల్దీవ్స్ చేరిపోతారు. అలాంటిది పెట్రోలియం ప్రోడక్ట్స్ ఇండియా నుంచే వీళ్ళకి హయ్యెస్ట్ లెవెల్లో వెళ్తుంది. ఈరోజు మనము ఆపేమో అనుకోండి, పెట్రోల్ ప్రోడక్ట్స్ నీకు ఇవ్వమురా అని చెప్పి చెప్పాము అనుకోండి, ఇంకా అక్కడ బ్యాటరీ కార్లు అనేవి రాలేదు. అప్పుడు మాల్దీవ్స్ వాడు ఏం చేస్తాడు అంటే ఆ ఇన్ఫ్లేషన్ వాడు ఒకసారి అంచనా వేశాడు అనుకోండి, ఒక నేపాల్ని చూడండి, పాకిస్తాన్ని చూడండి, శ్రీలంకను చూడండి, పరిస్థితి ఏమిటి? సరిగ్గా ఇవాళ మాల్దీవ్స్లో కూడా సిమిలర్ సిచ్యువేషన్. అంటే పెట్రోల్ ఆపేస్తాము, తాగడానికి డ్రింకింగ్ వాటర్ ఇది కూడా ఆపేస్తాం. ఆపేస్తే వీడు ఏం చేస్తాడు? మీకు 128 million American dollars worth of petrol products మనం మాల్దీవ్స్ వాడికి పంపిస్తూ ఉంటామండి. ఎప్పుడు 2021 డేటా చెప్తున్నాను, ప్రస్తుతం 2022 డేటా తీశారనుకోండి చాలా చాలా మీకు పెరిగి ఉంటుంది. ఇవాళ వచ్చిన వాడు ఇదంతా తెలుసుకోకుండా ఇతనికి ఏం పోయిందండి, ఇతని కారులో తిరగొచ్చు. ప్రజలకు పెట్రోల్ లేకపోతే ఇన్ఫ్లేషన్ ఎలా ఉంటుంది, ఫ్యూయల్ ప్రైజెస్ ఎలా ఉంటాయి? భారత్ ఇలాంటి ఒక నిర్ణయము మనం ఎప్పుడు తీసుకోమండి, ఎందుకంటే ప్రజల గురించి ఆలోచిస్తాము. అలాంటిది ఒకవేళ మనము మాల్దీవ్స్కి పంపించాల్సిన పెట్రోల్ని ఆపేము అనుకోండి, ఆ దేశము బతికి బట్టకట్టగలదా? ఇంకొక రంగము చూడండి, ఫార్మాసిటికల్స్. మీకు 29.74 million American dollars worth medicines మనము మాల్దీవ్స్కి ఎక్స్పోర్ట్ చేస్తాం. అంటే ప్రతి ఒక్క విషయంలో వీళ్ళు మన మీదే ఆధారపడతారు. ఎందుకంటే మనమే వీడి పొరుగు దేశం. ఏ చైనా నుంచో పాకిస్తాన్ నుంచో వీడు సరుకులు తెప్పించుకోలేడు. మీరు మాల్దీవ్స్ వెళ్ళండి, ఏ వీధుల్లో అయినా నడవండి, ఏ షాపుల్లోకైనా వెళ్ళండి, అక్కడ ఎక్కడ చూసినా భారత్కు సంబంధించిన ప్రోడక్ట్లే కనిపిస్తాయి. అలాగే మీరు ఏ హాస్పిటల్లోకి వెళ్ళండి, డాక్టర్లు నర్సులు మనవాళ్లే ఉంటారు. ఏ కాలేజీకైనా వెళ్ళండి, ప్రొఫెసర్లు లెక్చరర్లు మనవాళ్లే. స్కూళ్ళకి వెళ్ళండి, టీచర్లు మనవాళ్లే. టోటల్గా మాల్దీవ్స్ని మనం కంట్రోల్ చేస్తున్నాం. అలాంటిది ఒక కొత్త అధ్యక్షుడు వచ్చి భారతదేశానికి సంబంధించిన సైనికులు మార్చి 15 వరకు డెడ్ లైన్, మీరు మా దేశం విడిచి వెళ్ళిపోండి, మేము మా డ్రోన్లను పెట్టుకొని సర్వీలెన్స్ చేస్తాము, మాకు మీ అవసరము లేదు అని చెప్పి మాట్లాడుతున్నాడంటే ఎంత పొగరుంటుందో చూడండి. ఇన్నేళ్ల తరబడి భారత్ మీదే ఆధారపడి భారత్ వల్లే మేము బతుకుతున్నామండి, సో మేము ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటామండి అని చెప్పి మాట్లాడే మాల్దీవ్స్ నాయకులు ఇవాళ ఈ మహమ్మద్ మౌసి వచ్చి నేను చైనాకు సపోర్టుగా ఉంటాను, ఇండియా సహాయమే వద్దు, వాళ్ళు మమ్మల్ని బుల్లింగ్ చేస్తున్నారు, ఇదంతా మాట్లాడితే నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న ఒకటే ఒకటి, మాల్దీవ్స్లో ఈ ప్రభుత్వం ఉండాలా లేదా నో కాన్ఫిడెన్స్ మోషన్? ఇదంతా కూడా ఇండియానే చేయిస్తుంది. అజిత్ దోవల్ గారు పని కట్టుకొని పనులు చేస్తున్నారు. ఈయనకి మహమ్మద్ మోసి అనబడే ఈ అధ్యక్షుడు నచ్చలేదు, వీడు పదవిలో ఉండకూడదని చెప్పి ఈయన ఆజ్ఞాపించాడు. దీనికి తగినట్టుగానే ఇవాళ మాల్దీవ్స్లో పాలిటిక్స్ అనేది ఉందా? సో ఈ అధ్యక్షుడు ఉండాలా ఉండకూడదా, కొత్త ప్రభుత్వం రావాలా? మీరు ఆలోచించండి, ఆలోచించి మీ కామెంట్స్ తెలియచేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.